తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి.
దేశవ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య నలభై నాలుగు లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు. ప్రతి నెల కూడా పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోతుందని చెప్పేసి, అయితే ఇందుకు సంబంధించి ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అందించాల్సి ఉంది. ఎప్పటి నుంచి అందిస్తారు, ఏ తేదీ నుండి అందించబోతున్నారు, ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. మనం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి జారీకి రెడీ అయిన సంగతి తెలిసింది. ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ కింద మండలానికి ఒక గ్రామానికి కార్డులు అయితే మంజూరు చేసి ముహూర్తాన్ని అయితే ఫిక్స్ కూడా చేశారు. కాబట్టి అప్లికేషన్ల పైన రేవంత్ సర్కారు ఇటీవల కాలంలో ప్రజాపాలన, ప్రత్యేక గ్రామ సభలు, కులగణన సర్వే దరఖాస్తులు తీసుకున్నారు కదా. అయితే మీ సేవ ద్వారా కూడా కేంద్రాల్లో అప్లికేషన్లు అయితే తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఆయా దరఖాస్తులను క్షేత్రస్థాయి విచారణ సిద్ధమయ్యారు. ఇందుకు సంబంధించి సివిల్ సివిల్ సప్లై అధికారులు దరఖాస్తు ఇంటింటికి వెళ్ళి క్షేత్రస్థాయిలో అప్లికేషన్ విచారించనున్నారు. విచారణలో అర్హులను తేలితే వారికి కొత్త కార్లు మంజూరు చేయనున్నారన్నమాట. ఇంట్లో ఉండేటువంటి ఖరీదైన వస్తువులు, కారు, బైకు, విద్యుత్ తదితర వివరాలు అధికారులు అయితే నమోదు చేస్తారు. ఇంటి యజమాని ఫోన్ నెంబరు, కుటుంబ సభ్యులు, వారి నెలవారీ ఆదాయ వివరాలు కూడా సేకరిస్తారు. దరఖాస్తు అందుబాటులో లేకుంటే ఫోన్లో కూడా వివరాలు అయితే సేకరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వీటికి తోడు వీటి ద్వారా దాదాపు రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మంది లబ్ధిదారులు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇవే కాకుండా మరో ఇరవై లక్షల రేషన్ కార్డులు దరఖాస్తులు అయితే వచ్చినట్టు తెలుస్తుంది అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి జారీ చేస్తారు ఏందనడానికి ప్రభుత్వం ఉగాది కానుక నుంచి అయితే ఈ రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే ఉండబోతున్నట్టు మనకు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందండి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా. తెలంగాణలో ఇప్పటికే చాలా మంది ఎదురు చూస్తున్నాం కదా, ఏదైతే ఆసరా చేయూత పెన్షన్లు పెంపు అనేది ఉంటుందా ఉండదా అనేది. ఈ నెల పన్నెండు తారీఖున బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారట. ఈ బడ్జెట్లో ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం మేరకు పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. నాలుగు వేల పదహారు రూపాయలు ఒంటరి మహిళలకు, అదేవిధంగా వృద్ధులకు, దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వాలని చూస్తున్నారట. సో ఇందుకు కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారట. మనకు మార్చి ముప్పై ఒకటి తారీఖు నుంచి ఈ పెన్షన్లు అనేది ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి నిర్ణయాలు త్వరలోనే. అయితే తెలంగాణలో ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇందిరమ్మ ఇండ్ల పై గడువు పెంచుకుంటూ వెళ్తుండగా తాజాగా ఇందిరమ్మలపై పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారనమాట. అవకాశం ఏ క్షణమైనా రద్దు చేసే అవకాశం కూడా ఉంటుంది. అరకొరగా పేదలకు ఏదైతే అనర్హులు కనుక ఇచ్చినట్లయితే, ఆ అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించినట్లయితే తెలిస్తే ఏ దశలోనూ వారికి తాము రద్దు చేస్తామని తెలంగాణ గృహ నిర్మాణ మంత్రిత్వ శాఖ పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు జారీ చేస్తారనే విమర్శల నేపథ్యంలో వస్తుండటంతో వాటిపైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి చర్చించారు. అనర్హులను ఇందిరమ్మ ఇల్లు మంజూరైనా గుర్తిస్తే వాటిని వెంటనే రద్దు చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక నాలుగు విడతల్లో వచ్చేసి మనకు ఐదు లక్షల రూపాయలు అయితే జమ చేయనున్నారనమాట. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను తారీఖు నుండి డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. ఇక ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మరో వారంలో ఇస్తా అన్నారు కాబట్టి మొత్తం మీద రా గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. బడ్జెట్ సమావేశాల్లోనే మనకి ఇందిరమ్మ ఇల్లు త్వరలోనే అనౌన్స్మెంట్ అయితే చేసే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏందని చాలా మంది ఎదురు చూస్తున్నాం కదా. ఈ నెల పెన్షన్ అనేది ప్రభుత్వం హోలీ పండుగ తర్వాత ఇచ్చే అవకాశాలు అయితే ఉందట. అందుకు సంబంధించి ఇప్పటికే చాలామంది బ్యాంక్ అకౌంట్లో జమ చేశారు, కొంతమందికి పోస్ట్ ఆఫీస్లో జమ చేశారు, తీసుకుంటున్నారు. ప్రతి నెల కూడా కొంతమంది మూడు నెలల పెన్షన్ కూడా తీసుకోవడం లేదట. తప్పనిసరిగా మీరు తీసుకోవాలండి, తీసుకుంటేనే పెన్షన్ అనేది ఉంటుంది, లేకపోతే కట్ చేస్తారు కొత్త రూల్స్ ప్రకారం. ఇవి ప్రస్తుతం తెలంగాణలో కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్.